ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచిది, ఆ విషయం చాలామందికి తెలుసు. కానీ తినాలంటే ఆకుకూర ఇష్టపడరు కదా. ఈ విధంగా ఆకుకూర తోటకూర చేసి పెట్టండి, చాలా కమ్మగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. వీలైనంత వరకు ఆకుకూరలు ఇంట్లో పెంచుకోవడానికి ప్రయత్నించండి. ఆకుకూరలకి బయట అయితే పెస్ట్లు పెస్టిసైడ్స్ కొడుతూ ఉంటారు కదా, అదే మనం ఇంట్లో పెంచుకున్నాం అనుకోండి ఈజీగా గ్రో అవుతాయి. తర్వాత మనకు ఎలాంటి పురుగుల మందులు కానీ ఏమీ వాడం కాబట్టి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఈరోజు తోటకూర ఎలా చేస్తానో చూసేద్దాం. ఈరోజు తోటకూర టమాటా చేస్తున్న దానికోసం ఒక టమాటా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి టమాటా ముక్కలు, అప్పుడే మంచిగా దీంట్లో కలిసిపోతాయి. ఇలా వాటర్లో వేసి ఒక రెండు సార్లు కడిగేసుకోవాలన్నమాట. మనం మన మిద్దె తోటలో వచ్చింది కాబట్టి ఒకసారి కడిగేసుకున్నా సరిపోతుంది, వర్షాలు పడ్డాయి కాబట్టి. బయటకు వెళ్ళి కొనుక్కొచ్చింది అయితే రెండు సార్లు మూడు సార్లు ఉప్పు వేసి మరీ కడుక్కోవాలి. మనదైతే ఫ్రెష్గా ఉంది, ఇంకా పెస్ట్ కూడా ఏమీ రాలే. మనం ఎలాంటి పెస్టిసైడ్స్ కూడా చల్లలేదు. కడిగేటప్పుడు కొంచెం పెద్ద గిన్నె తీసుకుని నీళ్ళు ఎక్కువ పోసుకున్నాం అనుకోండి చాలా నీట్గా అవుతాయి. చూడండి ఆకుకూర ఎంత బాగుందో, చాలా తొందరగా ఉడికిపోతుంది, చాలా కమ్మగా కూడా ఉంటుంది. కాబట్టి మిద్దె తోట లేకపోయినా ఈవెన్ బాల్కనీలు ఉన్నా కానీ చిన్న చిన్న కుండీలలో అయినా కానీ ఈజీగా వస్తాయి ఆకుకూరలు. వీలైనంత వరకు ఒక ఆకుకూరలైనా పెంచుకోవడానికి ప్రయత్నించామనుకోండి రసాయనాలకి కొంచెం దూరంగా ఉండగలుగుతాము. ఏమంటారు? ఆరోగ్యం మన చేతిలో ఉండాలి అంటే ఆరోగ్యమైన ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి, అప్పుడే ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది అండి. తర్వాత వీటిని తీసేసుకుందాం. చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చేసింది నాకు. గిన్నె ఇట్లాంటి వాటికి మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి. ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయింది. ఇదిగోండి గిన్నెలో ఆయిల్ వేడైంది కదా, ఆవాలు వేసుకుందాము. ఆవాలు చిటపట్లాడుతూ ఉంటాయి, ఆ లోపల జీలకర్ర వేసుకుందాము. ఈ రెండింటిని మంచిగా వేగనిద్దాము. వేగిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసుకుందాము. ఒక్క రెండు ఎండుమిరపకాయల చుంచేసి వేసుకుందాం. ఇదిగోండి దీంట్లోనే మనము సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకుందాం. చాలా కమ్మగా ఉంటుంది కూరనైతే, మన తోటలో వచ్చినటువంటి ఆకుకూరతో. ఇది వేగనిద్దాం. వేగినాక ఫ్రెష్గా దంచుకున్న అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాను, దాంతోపాటు పసుపు కూడా వేసుకున్నాను.
ఇంత కమ్మటి వాసన వస్తుందో అసలు. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసుకొని కడిగేసి పెట్టుకున్న తోటకూర ఉంది కదా, దీన్ని వేసేసుకుందాం. ఎంత ఫ్రెష్గా బాగుంది కదా అసలు. స్టవ్ ఒకసారి చిన్నగా చేసుకుందాం. రెండు సార్లు ఆకుకూరలు అయితే మంచిగా కడుక్కోవాలి. చూడండి, అసలు వేలు ఏం లేవు, అయినా సన్న మట్టి వచ్చింది చూడండి. కాబట్టి నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు సన్న మనము టమాటా ఏంటంటే ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడే తొందరగా మెదిగిపోయి మనకు కర్రీలో కలిసిపోతుంది. లేదు పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాం అనుకోండి, టమాటాలు అనేటివి అట్లే ఉంటాయి, అస్సలు కలిసిపోవు అన్నమాట. ఈ టైంలో మనము కారం కూడా వేసుకుందాం. ఇదిగోండి, దీంట్లో కారం వేసుకుందాము. ఇంకా ఉప్పు అవసరం లేదు, కారంలోనే ఉప్పు మిక్స్ చేసింది కాబట్టి. ఆకుకూరల్లో కొంచెం కారం ఎక్కువ వేసినా కమ్మగా ఉంటుంది. ఇదిగోండి, మూత పెట్టేసుకుని మంచి మగ్గనిద్దాం. ఇదిగోండి, ఫైనల్గా అయితే మనకి తోటకూర అయిపోయింది. అసలు మనం ఏమీ వాటర్ వేయలేదు, చుక్క వాటర్ వేయలేదు. మంచి కర్రీలోనే వాటర్ ఊరింది చూడండి. ఇలా మందంగా ఉన్న గిన్నెలలో చేయడం వల్ల అదొక బెనిఫిట్ అనమాట. కర్రీ కూడా చాలా కమ్మగా ఉంటుంది, ఎంత మంచిగా ఉంది చూడండి. ఇదిగోండి, చాలా మంచిగా వస్తుంది కర్రీ కూడా టేస్ట్.